ఇంకో విషయం మ్యామ్, అంటే చాలా మందికి షుగర్ అని, థైరాయిడ్ అని, బీపీ ఇవన్నీ ఒకేసారి ప్రెగ్నెంట్ టైంలోనే అటాక్ అవుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి హై రిస్క్ Pregnancy అని చెప్పొచ్చా, లేదంటే అది మేనేజ్ చేస్తూ కూడా డెలివరీ ఈజీగా అవ్వచ్చు అంటారా?
It's all relative. Okay. చాలా మంది ఒక let us say first thing ఏంటంటే, మీరు ఏదైతే షుగర్, థైరాయిడ్, డయాబెటీస్ ఇవన్నీ అన్నారో అవన్నీ కూడా ఒకవేళ ఏజ్ ఫ్యాక్టర్ ఏదన్నా ఉంటే కనుక తరోగా ఫస్ట్ ఎగ్జామిన్ చేయించుకొని whether we are healthy to carry child అది తెలుసుకోవడం అనేది మంచిది. Because చాలా మంది ఇప్పుడు లేట్గా మ్యారేజ్ చేసుకుంటున్నారు, లేట్గా కన్సీవ్ అవుతున్నారు కదా. సో బేసిక్ టెస్ట్ ఒకసారి చేయించుకోండి before you plan pregnancy, so that ఏవైతే మీరు ఈ ప్రాబ్లమ్స్ అన్ని అన్నారో అవన్నీ ముందే మనం డిటెక్ట్ చేసి అవన్నీ ఆప్టిమైజ్ చేసి then women can get pregnant, then the pregnancy will be much healthier.
okay. మంచి healthy.
That is one thing. సరే చేసుకోలేదు, ఇప్పుడు డిటెక్ట్ అయ్యాయి అంటే కనుక how severe is it, how bad it is అన్న దాని మీద డిపెండ్ అవుతుంది. అండ్ then మేము ఇచ్చిన మెడికేషన్ కానీ అది వాళ్ళు మీరు ఎంత బాగా వాడుతున్నారు అన్న దాని మీద డిపెండ్ అవుతుంది. బట్ then అంత ప్రికాషన్స్ మనం తీసుకున్నా కూడా not everything is predictable. అంటే 100% షూరా, 100% సేఫ్గా ఉంటుందా మదర్ బేబీ అంటారు, చెప్పలేము.
ఏది ప్రెడిక్ట్ చేయలేము కదా.
సో ఫార్ సో గుడ్ అంటాను, ఇప్పటి వరకు అంతా బాగుంది. నెక్స్ట్ మనం చేయాల్సింది ఇది, ఏ స్టెప్ ఆ స్టెప్ చూసుకోవాలి.
సో మామూలుగా చాలా మందికి Pregnancy అంటే ఇప్పుడు త్వరగా ఎర్లీ Pregnancy అంటూ ఉంటారు మ్యామ్. అంటే మ్యారేజ్ అయినప్పుడు, మ్యారేజ్ బిఫోర్ వాళ్ళకి లాస్ట్ పీరియడ్ ఉంటుంది, వెంటనే కన్సీవ్ అయిపోతూ ఉంటారు. సో వాళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే వాళ్ళది ఏ టైం నుంచి మనం క్యాలిక్యులేట్ చేస్తే ఉంటుంది?
అది మీరు చెప్తున్నది ఎందుకు అవుతుందంటే ఓవులేషన్ టైంలో కనుక వాళ్ళు కలిసారనుకోండి, మ్యారేజ్కి ముందు పీరియడ్ వచ్చినా సరే మ్యారేజ్ అయిన కొత్తల్లో తను ఓవులేట్ అయి ఉంటే కనుక షీల్ గెట్ ప్రెగ్నెంట్.
ఓకే.
సో ఎవరికైనా సరే రెగ్యులర్ పీరియడ్స్ అయితే కనుక లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ నుంచి, let us ఒక లేడీకి 25th of December period వచ్చింది అనుకోండి, పీరియడ్ స్టార్ట్ అయింది అనుకోండి, that will be her last period date, LMP అనమాట.
okay.
అక్కడ నుంచి డేట్స్ క్యాలిక్యులేట్ అవుతాయి.
అక్కడి నుంచి
బట్ then అది మేము మ్యాచ్ చేసుకొని చూస్తాం ఇనిషియల్ స్కాన్స్లో, దాన్ని బట్టి ఒక EDD ఇస్తాం, expected date of delivery. That is how it start.
Okay. Okay. అంటే చాలా మందికి అదొక డౌట్ గా ఉంటుంది, కన్సీవ్ అయిపోయారు.
ఈ నెల కూడా అవ్వలేదు పెళ్ళయ్యి ఎట్లా కన్సీవ్ అయిందని. It's about ovulation. Last period date నుంచి సుమారుగా 14 రోజులకి ఓవులేషన్ అవుతుంది. సో అదే పీరియడ్ అనేది పెళ్ళికి ముందు వచ్చి ఉండొచ్చు, ఓవులేషన్ అన్నది పెళ్ళైన కొత్తలో అయింది అనుకోండి, షీల్ గెట్ ప్రెగ్నెంట్.
ఆ టైంలో. ఓకే. So దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు.
ఏముండదు, ఏముండదు.
ఎర్లీ Pregnancy కి ఏమైనా హై రిస్క్ ఉంటుందా? ఉండదా?
హై రిస్క్ అంటూ కాదు, but then again it's about the age, it's about how what risk factors you have before you conceive అట్లా అనమాట.
ఓకే.
ఇప్పుడు 35 year old, 36 year old, లేకపోతే హైపర్ టెన్షన్ ఉంది, డయాబెటీస్ ఉంది, తను కన్సీవ్ అయినప్పుడు ఫస్ట్ నుంచి కూడా the monitoring will be different.
Okay.
ఒక young healthy no risk factors ఉన్న 25, 26 year old lady conceive అయ్యారు అనుకోండి, relatively the risk is low.
Okay.
So it's like that.
మామూలుగా జనరల్గా ఒక అమ్మాయి కన్సీవ్ అవ్వాలంటే ఏ డేట్ నుంచి, అంటే ఏ ఇయర్ నుంచి వాళ్ళకి ఛాన్సెస్ ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది అంటారా?
అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో 16, 15 ఇయర్స్కి కూడా, అంటే కొంతమంది ఈ మధ్య కాలం తగ్గింది.
Yeah!
అంతకు ముందు 15, 14 ఇయర్స్ మన మదర్స్ వాళ్ళందరూ 14, 15 ఇయర్స్కే కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు.
Yes.
So అది కరెక్టేనా?
అసలు పీరియడ్ అనేది ఎందుకు వస్తుంది? పీరియడ్ రావడానికి రీజన్ ఏంటంటే నెల మధ్యలో ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ కనుక ఫర్టిలైజ్ అయ్యి ఆ లేడీ ప్రెగ్నెంట్ అవ్వకపోతే she'll get her period.
Okay.
So ఎవరెవరికైతే పీరియడ్స్ వస్తున్నాయో వాళ్ళందరికీ కూడా Pregnancy ఛాన్స్ ఉంటుంది. నాకు 14 ఇయర్ ఓల్డ్ అమ్మాయికి ఉండొచ్చు, 15 ఇయర్ ఓల్డ్ అమ్మాయికి ఉండొచ్చు, 40 ఇయర్ ఓల్డ్ లేడీకి కూడా ఉండొచ్చు. యాజ్ we age ఆ ఛాన్స్ అనేది తగ్గుతూ ఉంటుంది, because of our quantity తగ్గటం కానీ, క్వాలిటీ తగ్గటం కానీ, ఇలాంటి రీజన్స్ వల్ల. బట్ పీరియడ్స్ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా Pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది.
దానివల్ల ఏం రిస్క్ ఉండదంటారా 14, 15 ఇయర్స్ ఏజ్లో pregnancy?
Teenage pregnancy is risky. అసలు ఆ మెంటల్ మెచ్యూరిటీ ఎక్కడ ఉంటుంది, ఆ ఫిజికల్ మెచ్యూరిటీ ఎక్కడ ఉంటుంది? అది risky. At the same time after 40 or late 30s అది కూడా ఒకలాంటి కొన్ని రిస్క్స్ ఉంటాయి దానికి కూడాను.
మినిమం ఏజ్ ఒక 20 to 30 లోపు.
30 is the best time. 25 to 30 I would say. Both physical, mentally అన్నిట్లో అన్ని వైపుల నుంచి బాగుంటుంది ఆ వయసులో లేడీస్కి.
స్ట్రాంగ్గా ఉంటారు.
So that would be the best time. But then చాలా మంది అడుగుతారు, what the right age to get pregnant అని.
ఎస్.
అది నేను ఎలా డిసైడ్ చేస్తాను what the right age for you to get pregnant అన్నది కదా? ఫిజికల్ ఏజ్ నేను చెప్పగలను, okay, 25 to 30 very good, your body will be very healthy, the eggs will be very healthy, మీకు రిస్క్స్ ఉండవు, సో ఈ టైంలో you can get pregnant అని.
ready.
But then are you really ready to get pregnant?
Yes.
So or are you financially independent to start a family? So ఇవన్నీ కూడా ఉంటాయి. So whenever you are, అందుకని నేనంటే when you physically, mentally, emotion.
అన్నీ calculate చేసుకొని.